తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత పదేళ్ల కేసీఆర్ పాలనలో నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో ముందుందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. శనివారం నీళ్లు, నిధులు, నియామకాలు అనే అంశంపై ఓయూ ఈసీఈ ఆడిటోరియంలో సదస్సును నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్ల విషయంలో రాజీ పడుతోందని జగదీష్ రెడ్డి విమర్శించారు. తెలంగాణ హక్కుల కోసం బీఆర్ఎస్ పోరాటం చేసిందని ఆయన గుర్తు చేశారు.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ఈ ఆడిటోరియంలో తెలంగాణ సోషల్ ఫౌండేషన్ మరియు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం సంయుక్త ఆధ్వర్యంలో సెమినార్ నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం నిధులు నిధులు నీళ్లు నియామకాలు అనే అంశాలపైన చర్చ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ రకంగా జరిగింది అభివృద్ధి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందున్న పరిస్థితులు ఏంది, రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనుకున్న లక్ష్యాల్ని చేరుకోగలిగినమా లేదా, మళ్ళీ ఇవాళ ఉన్న పరిస్థితులు ఏంది, ఇప్పుడు తెలంగాణ ప్రజల ముందున్న ఛాలెంజెస్ ఏంది అనే విషయాలపైన చర్చ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు అమరులు ఏదైతే కలగన్నారో, రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో కలుపుతున్న నాడు వ్యతిరేకించిన వాళ్ళు కావచ్చు, అరవై తొమ్మిది ఉద్యమంలో అసూలు బాసిన వాళ్ళు కావచ్చు, అలా భాగస్వాములైన వాళ్ళు కావచ్చు, ఆ తర్వాత అనేక పద్ధతుల్లో అనేక పేర్లతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆకాంక్ష కొరకు పనిచేసిన వాళ్ళు కావచ్చు, రెండు వేల ఒకటిలో కేసీఆర్ నాయకత్వంలో ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర సమితి నాయకత్వంలో పనిచేసిన తెలంగాణ రాష్ట్ర సాధనను సాధించి లక్ష్యాన్ని చేరుకున్న దాంట్లో భాగస్వాములైన వాళ్ళు కావచ్చు, ఆ ప్రయాణంలో అమరులైన వాళ్ళు కావచ్చు, వారందరి కలలను నిజం చేసే పద్ధతుల్లో గత పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలన అద్భుతమైన విజయాల్ని సాధించిందని, ఎవరు ఊహించని విధంగా అనేక రంగాల్లో భారతదేశానికే ఆదర్శంగా నిలబడే పద్ధతుల్లో కేసీఆర్ పరిపాలన సాగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం వల్లనే బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన నియామకాల్లో మనమే తొంభై ఐదు శాతం స్థానిక రిజర్వేషన్లు సాధించుకొని ఒక అద్భుతమైన విజయాన్ని కూడా తెచ్చుకున్నాం కేసీఆర్ గారి విజన్తోనే. తెలంగాణ ఏర్పడిన తర్వాత గతంలో మేమున్నప్పుడు ఇచ్చిన లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు కావచ్చు, ఆ తర్వాత మేము నోటిఫికేషన్లు ఇచ్చి మేము పరీక్షలు నిర్వహించిన తర్వాత ఈ మధ్య కాలంలో నియామకం కాబడ్డ ఉద్యోగస్తులు కావచ్చు, దాదాపు రెండు లక్షల నలభై వేల మంది ఉద్యోగస్తులు. మొత్తానికి మొత్తం దాదాపుగా వందకు వంద శాతం తెలంగాణ యువకులే యువకులకే రావడం అనేది తెలంగాణ సాధించిన విజయం. అదేవిధంగా నిధుల విషయంలో తెలంగాణ తన నిధులను తనే వాడుకునే అవకాశం వచ్చింది కాబట్టి, సమైక్యాంధ్ర దోపిడీ నుంచి విముక్తి అయింది కాబట్టే ఇవాళ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అనేక సంక్షేమ పథకాల్ని కేసీఆర్ గారు ప్రవేశపెట్టడానికి అవకాశం లభించింది. అది రెండు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు.